ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే మనము ఏ ఏరియా తమ్ముడు, ఇది మీ ఊరి పేరేంటి?
పోలంపల్లి తండా.
పోలంపల్లి తండ. ఎక్కడైతే రాజోల్ కదా, రాజోల్ ఏరియా, కురివి మండలము, మహబూబాబాద్ డిస్టిక్.
రాజు.
సో మన దగ్గర నుంచి ఒక 10-15 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. సో ఇక్కడ మన దగ్గర దగ్గర ఒక 5-6 మొత్తం టోటల్గా 6-7 ఫార్మర్స్ అయితే ఉన్నారు మనలో. సో మనకి ఇంతకుముందు కూడా బందంగుంటలో ఒక ఫీల్డ్ అయితే చూపించాను ఏ విధంగా వచ్చిందో. దీని మీద కూడా ఇవాటికి విశ్వ 3G spray చేసి ఎన్ని రోజులు అవుతుంది తమ్ముడు?
5 days.
5 days.
5 days అవుతుంది, 5 రోజులు అవుతుంది. మీరు ఒకసారి చూసుకోవచ్చు చక్కటి ఎదుగుదల ఏ విధంగా తీసుకొని వస్తా ఉందో. అదే విధంగా చూసుకున్నట్లయితే మంచి పూత అనేది కనబడతా ఉంది. ఇట్లా తమ్ముడు ఒకసారి నిదానంగా నిదానంగా నిదానంగా, కొమ్మలు మండలు ఇరుగుతాయి నెమ్మదిగా. చూసుకున్నట్లయితే ఎంత మంచిగా ఫ్లవరింగ్ తోటి కాపు పడతా వస్తా ఉందో చూడొచ్చు. మొత్తం సూది లెక్క మొత్తం కూడా పడతా వస్తా ఉంది. చక్కటి ఎదుగుదల అయితే ఉంది. సో అన్నగారు స్ప్రే చేసింది మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు విశ్వ 3G,
విశ్వ
విశ్వ 3G expert 999 ఈ మూడే కదా కాంబినేషన్ ఇచ్చింది.
999.
ఎలా అనిపించింది రిజల్ట్ అయితే? ఇంత కొట్టక ముందు ఏ విధంగా ఉంది?
బాగానే అనిపించింది. కొట్టక ముందు మొత్తం చిన్న చిన్నగా ఉంది తోట, అసలు ఎట్లా లేదు, పరక పరక ఉంది.
పరక పరక ఉంది. సో ఇప్పుడు కొట్టిన తర్వాత మంచి ఎదుగుదల వచ్చిందా? కొంచెం పూత కనబడుతుందా? డిఫరెన్స్ ఇంత ముందు కొట్టక ముందు పూత అనేది ఉందా?
కనబడుతుంది. కనబడుతుంది. లేదు లేదు,
అప్పుడు కొట్టక ముందు లేదు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే పూత అయితే కనబడతా ఉంది.
కనబడతా ఉంది.
సో ఫార్మింగ్ మీరే చేస్తారా?
బాగా చేస్తాడు.
నా చూసి నేర్చుకుంటున్నాడు.
బాగా చేస్తారా? ఇది చూసి నేర్చుకున్నాడు యువ రైతు, ఇప్పుడే ఎంటర్ అవుతారు. రైట్, ఓకే. చూసుకున్నట్లయితే చక్కటి ఎదుగుదల అయితే వస్తా ఉందండి. అన్న మీ తోట అది కదా, ఇప్పుడు మన దగ్గర ఇంతకుముందు ఏమేమి వాడారు మీరు?
అవును. విశ్వ
విశ్వ వాడారు. ఎలా అనిపించింది అన్న విశ్వ రిజల్ట్ ఏ విధంగా ఉంది?
బాగానే ఉంది.
నువ్వు కూడా వాడావు తమ్మి? విశ్వ కొట్టావా?
వాడా అన్న, కొట్టాను, బాగానే అనిపించింది.
ఎలా అనిపించింది విశ్వ? మంచిగా వచ్చిందా? పర్లేదా రిజల్ట్? ఏం కనబడ్డది విశ్వ కొట్టినప్పుడు?
పర్లేదు.
మూడు
ఇగురు ఇగురు కనబడ్డాయి, ఇగురు మంచిగా గ్రోతింగ్.
ఏం నీకు కనబడింది చెప్పు, ఏముంది? ఇగురు మంచిగా వచ్చింది, మంచి ఇగురు వచ్చింది, సైడ్ పిలకలు బాగా వచ్చింది.
మూడు
సో ఇగురు సైడ్ పిలకలు అయితే అద్భుతంగా వచ్చింది. అన్న మీ తోట పైన
అది కూడా అంతే సేమ్. కమ్ముకోవాలనుకున్నా కమ్మింది తోట.
తోట కమ్మిందా?
అవును
తోట కమ్మడానికి విశ్వ అయితే అద్భుతంగా ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు.
అవును అవును.
సో ఇప్పుడు విశ్వ 3G మీరు ఇంకా తీసుకొచ్చి కొట్టలేదు. సో ఎప్పుడు ఆల్రెడీ తడి పెట్టారా?
కొట్టలేదు, కొట్టాలి. అవును, నిన్న ఇవాళ తీసుకొచ్చి రేపు కొట్టాల్సిందే.
కొట్టాలా? ఎప్పుడు కొడతారు? ఇవాళ తీసుకొచ్చి రేపు కొడతారు. ఇప్పుడు దీని రిజల్ట్ 5 రోజులు రిజల్ట్ చూశారుగా, ఏ విధంగా ఉంది?
చూసిన నేనే తీసుకొచ్చిన దీన్ని కూడా, మందు కూడా.
ఇప్పుడు మీరే తీసుకొచ్చారు. సో కొట్టింది ఏ విధంగా ఉంది? ఇప్పుడు కొట్టిన తర్వాత మెత్తదనం కనబడతా ఉంది.
చూస్తున్నాం కదా. అవును అవును.
మన తోట పైన మెత్తదనం తగ్గింది. సో ఇప్పుడు ప్రజెంట్ మన తోట ఇప్పుడు మెత్తదనం పూర్తిగా తగ్గడం జరిగింది. ఇది కొట్టిన తర్వాత మళ్ళీ దీనికంటే ఇంకా బాగా వస్తుంది మీ తోట. కొంచెం కాన్సన్ట్రేషన్ అనే మీరు కింద ఇచ్చినటువంటి కింది మందు కావచ్చు, లేదా మీ నేల స్వభావం కావచ్చు, తోట చాలా బాగుంది.
అదే అదే అదే. ఓకే.
నేను చూశాను కదా, క్లీన్గా ఉంది. దాని మీద ఇప్పుడు ఈ మందు కనుక మీరు కొట్టారంటే దీనికి వచ్చినటువంటి రిజల్ట్ కంటే ఇంకా అద్భుతంగా వస్తుంది.
ఓకే ఓకే
దానికి నేను గ్యారంటీ 100% చాలా బాగుంటుంది. సో మీరు కొట్టిన తర్వాత మీతో కూడా ఒక వీడియో తీసుకునే ప్రయత్నం చేస్తాను అన్నగారితో. అన్న మీ పేరన్నా?
ఓకే. బుక్ సంతోష్.
ముఖ్య సంతోష్. సంతోష్ అన్న గారితో కూడా మీకు మళ్ళీ ఒక వీడియో అయితే నేను ఇక్కడ వచ్చి మళ్ళీ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అన్నగారు రియల్ గా రేపు వచ్చి ఈ మందు అయితే కొడతారు. సో ప్రజెంట్ అయితే విశ్వ 3G అయితే 100% వాడుకోవచ్చు ఖచ్చితంగా.
ఖచ్చితంగా బాగుందన్న.
బాగుందా? క్లీన్ గా గ్రోత్ అయితే వస్తా ఉంది, చక్కటి పూత వస్తా ఉంది.
మనకు పూతలో ఉన్నటువంటి నల్లి మీద ప్రభావం ఇస్తుంది, పురుగు మీద ప్రభావం ఇస్తుంది, తెల్లదోమ పచ్చదోమ పోవడం జరుగుతుంది, చక్కటి ఎదుగుదల వస్తుంది. సో మీకైతే హ్యాపీ కదా?
హ్యాపీ.
ఓకే, వాడుకోవచ్చు రైతులు. ఇప్పుడు తోట రైతులకైతే ఖచ్చితంగా వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు
100% ఇదండి. సో అన్నగారే చెప్తా ఉన్నారు, తోట చూసి ఆయనే తీసుకొచ్చి పక్కన కొడతా అంటున్నారు కాబట్టి 100% ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోట రైతులకు షేర్ చేయండి. విశ్వ3G అయితే ఖచ్చితంగా వాడుకోదగ్గ మందిని. చక్కటి కాపుతోటి ఎదుగుదల రావాలి అంటే కనుక 100% వాడుకోండి. అధిక బ్రాంచెస్ తోటి చక్కటి పూతతోటి మంచి ఎదుగుదల అయితే మీకు సాధ్యమవుతుంది. Thank you friends, thank you so much for watching.